దేనికి?
తలకాయ శాఖం వచ్చిందమ్మ, వంట చేయమని వచ్చిండ్రు వాళ్ళు.
ఆర్డర్ వచ్చిందా?
ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చింది. ఇక దాంట్లో కావాలని అంటే ఇట్లా చేతులారా దంచుకొని అల్లము, ఎల్లిపాయ ఇవి దంచేసుకోవాలి, ఉల్లిపాయ నూరుకోవాలి, కుడక ఉల్లిపాయ ఇవి వేసి నూరుకుంటే మసాలా మంచిగా ఉంటుంది. తలకాయ శాఖం ఇది అయినాక తలకాయ శాఖం వేయాలి. వేసి వాళ్ళు ఒకటే వరకు అత్తమని అన్నారు మధ్యాహ్నం. ఈ ఒకటే వరకు వాళ్ళకి రెడీ చేసి పెట్టాలని నూరుతున్నాం.
ముగ్గు భలే దించినావు.
ఇట్లా మనం కూడా తలతానం చేసినప్పుడే కానీ తాను చేసినాక మనం చూసుకొని బొట్టు పెట్టుకుంటాం కదా, మన ముఖం ఎట్లా అందంగా కనిపిస్తుందో అది కూడా అందంగా కనిపించాలి కదా.
ఇప్పుడు ఈ మసాలాలన్నీ నువ్వు రోట్లోనే నూరుతావు అన్నీ?
రోట్లో నూరితేనే మంచిగా ఉంటుంది కదా, రుచి కూడా టేస్ట్ వస్తుంది. ఏదన్నా తిన్నా కానీ మంచిగా ఉంటుంది. ఇట్లా నాడు ఇట్లా నూరితేనే ఎంత కమ్మగా వస్తుండే. ఇప్పుడు ఏందో గ్రైండర్లు తేలినాయి, కరెంటు బిల్ దండుగు, నూరేటందుకు చేతులు నొత్తాయని పడుతుంది, కాళ్ళు గుంజుతున్నాయి అంటారు, అన్ని నొప్పులు అంటారు. ఆ గ్రైండర్ పట్టే బదులు ఇట్లా చేతులు ఇట్లా మనం ఇట్లా నూరినామని అంటే చేతులు కూడా ఎక్సర్సైజ్ చేసినట్టు అవుతాయి. ఏ అవస్థ ఉండదు. చేతులు తిమ్మిర్లు రావు, చేతులు గుంజాయి, కాళ్ళు గుంజాయి. మన చేతులారా చేసుకున్న పని మంచిగా. అదేంటిది గ్రైండర్లు కొనుక్కొచ్చుకుంటారు. గ్రైండర్ కొనుక్కొస్తే అదొక 10,000 దండు. నెల నెల కరెంటు బిల్ అంటే అదొక 200, అట్లా దండిగైనాయి. అన్నీ అట్లా తయారీ కొనుక్కొచ్చుకోలేక అట్లా చేసుకోలేక ఇట్లా నూరుకొని ఇగో ఇలా కుడక పొడి పట్టి ఉంచుకున్నా, దంచుకున్నా. ఇట్లా దంచుకుంటే ఇట్లా ఎత్తే మంచిగా ఉంటుంది. ఇది దాల్చిన చెక్క పొడి ఇట్లా దంచుకోవాలి. ఇక ఇది వేరే మసాలా, ఇది నేను తయారు చేసే మసాలా, ఇది ఉంటుంది ఇట్లనే. అన్ని ఇట్లా నూరుకుంటూ పోసుకోవాలి, ఏదైనా కానీ మంచిగా ఉంటుంది మసాలాలు. ఇది ఒక మసాలా. ఏ మసాలా అయినా ఇవి వేసుకుంటామంటే కూర అండంగా అండంగానే ఇట్లా గమగమ వాసన వచ్చి కమ్మ ఉంటుంది. ఇంకొక బుక్క ఎక్క తినాలనిపిస్తుంది. ఇగో ఇట్లా దంచుకోవాలి ఏ మసాలా అయినా కానీ. ఇప్పుడు మనము పొద్దున లేచినాక ఇప్పుడు మనం ఇల్లు ఆకిలి ఎట్లా నూక్కొని ఎట్లా బోలు తోముకొని మనం తాను చేసి బొట్టు ఎట్లా పెట్టుకుంటామో మనకి ఇది రోల్ అవసరం కాబట్టి దీన్ని కూడా ఇట్లా మంచిగా చేసుకోవాలి. ఇట్లా సిరికొండోళ్ళు వచ్చిండ్రు వంట చేసి ఇమ్మని. వాళ్ళు ఏం వండమంటారు అని అంటే చికెన్ అండి అమ్మ అని అన్నారు, తీసుకొచ్చి ఇచ్చిండ్రు. తీసుకొచ్చి ఇస్తే చేసి ఇచ్చినాం. చేసి వాళ్ళు అడిగిండ్రు, అమ్మ దీంట్లో ఏం మసాలా వేసిండ్రు, టేస్ట్ చాలా బాగుంది, మేము మళ్ళీ రేపు వస్తామని ఫోన్ చేసిండ్రు. ఇప్పుడు అత్తరు కావచ్చు వాళ్ళు గిట్ట. అట్లా వేసి ఇచ్చినాం. చేసి ఇస్తే ఇలా మసాలా వేసిర్రు అని అంటే వేస్తున్నాం అన్ని మసాలాలు వేసి మళ్ళీ ఇంట్లో వేరే నేను తయారు చేసేది ఒక మసాలా ఉంటుంది. ఈ తయారు చేసే మసాలా ఒకటి, కర్ణాటకకి వెళ్ళి ఒకటి మసాలా తీసుకొచ్చిన, అది వేసిన. అది చేసే వరకు చాలా బాగా వస్తుంది, టేస్ట్ మంచిగా వస్తుంది, కమ్మ ఉంది కమ్మ ఉంది అని అంటుండ్రు.
ఇప్పుడు ఇదేంటిది, తలకాయ శాకంకు నూరుతున్నావా?
తలకాయ శాఖ నూరిన వేసిన అది.
ఏ శాకానికైనా కానీ ఇవే మసాలాలా ఇక?
ఇవి ఇట్లా ఇవి ఎట్లుంటాయమ్మా, ఉండవు కదా.
ఆ,
ఇదేని ఏ మసాలాకు ఏ శాఖంకి అది వేయాలి.
అంటే మారుతూ ఉంటుంది ఇక.
మరి అన్ని ఒక్క తిరిగేస్తే అంత ఒకటే టేస్ట్ అవుతుంది కదా.
ఆహా.
చేపల కూర ఉంటుంది, అది వేరే వేయాలి.
ఉమ్, ఉహు. ఇదేంటిది? ఈ స్పెషల్ మసాలా?
అది కర్ణాటక మసాలా, స్పెషల్ మసాలా, అది ఇక్కడ దొరకది.
ఆహా.
అది మన ఏరియాలోనే ఉండదు అట్లాంటిది.
ఇక కొన్ని కొన్ని ఏమో నువ్వు తయారు చేసినాయి.
ఇవి తయారు చేసి నేను
ఉహు.
ఎండ్లకి ఏది పడుతుంది, ఏది ఎత్తే మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఏది మంచిది తెలుసు.
ఉమ్. అనేది నీకు తెలుసు ఇక. ఉహు.
అడుగుతారు కదా ఇంకేం ఎత్తావమ్మా అని అంటే అన్ని ఎందుకు చెప్తా నేను, కాకపోతే నేను తయారు చేసినవి ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్.
ఈ పిల్లగాడు మొన్న అండించుకున్నాడు, ఏమేమి వేసినావు అమ్మ, ఎట్లా చేసినావు, మా ఇంట్లో ఎత్తే అట్లుండదు, మంచిగా ఉందని అడిగిండు.
ఉమ్. ఉహు.
ఒకసారి ఇంటికి కూడా తీసుకోపో, నేను అండిస్తాను, ఏం ఎత్తారు అన్నది ఆడవాళ్ళకి వంట చేసిన వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పిన.
ఉమ్. మళ్ళీ మూత పెట్టుకోని ఇక.
ఈ మూత పెట్టాలి, కొద్దిగా కలిపి మూత పెడితే ఆవిరి అన్న బట్టి ఆ మసాలాలు ఉన్నాయి కదా ముక్కలకు పడతాయి.
ఉమ్. ఉహు. Welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఏం చేస్తున్నావు గంగమ్మ?
తలకాయ అండుమని వాడగచ్చింది, వండుతున్నాం.
ఆ,
ఒక కిలోకు తలకాయ వండాలని అంటే ఒక సౌగ్రం మందం నూనె పోయాలి.
ఆ, ఉమ్, ఉహు,
సౌగ్రం మందం నూనె పోసినాక తాలింపుకు బగ్గ కాకుండా ఒక 5 మిరపకాయలు కట్ చేసి వేయాలి.
ఉమ్,
వేయంగా చెప్తా, 5 మిరపకాయలు తాలింపుకి వేయాలి.
ఉమ్,
తాలింపు చేసినాక ఎల్లిపాయ వేయాలి. ఈ ఎల్లిపాయ కొద్దిగా ఎర్ర దవకు వచ్చినాక దీన్ని ఊరికి ఇట్లా కలపాలి ఎర్ర దాతకు వచ్చేదాకా. కొంచెం అంతా సాల్ట్ వేయాలి మిరపకాయలకు, ఇంత ఎత్తే సరిపోతుంది.
ఉమ్. మరి ఉడుకుతుందా తలకాయ?
సూపర్. ఒక 5 విజిల్లకు అయిపోయాయి. ఇక ఇట్లా ఉల్లిపాయలు వేయాలి ఇందులోనే.
ఉమ్,
ఈ ఉల్లిపాయలు మంచిగా గోలేదాకా ఉంచాలి.
ఉమ్.
తలకాయకి వేయాలి మిరియాల పొడి.
ఏంటిది? ఉహు.
ఇవి మంచిగా గోలితే, ఉల్లిపాయ మంచిగా గోలితే వాసన రానియదు అన్నట్టు. అందుకే ఇట్లా మంచిగా గోలిచ్చుడు అవి. ఇగో ఇంత ఇదేంటిది, లవంగాల పొడి వేయాలి. అది వేసినాక ఇగో దాల్చిన పొడి, ఇగో ఇది ఇంత వేయాలి. 1 కిలో తలకాయ అవుతుంది అని అంటే, తలకాయ కూర కిలో మందం ఉన్నదని అంటే ఇగో ఇంత మిరియాల పొడి వేయాలి. ఇగో ఇంత యాలకుల పొడి, ఇంత కుడక పొడి కూడా వేయాలి. ఏ తడవంటుంది అనుకోవద్దు, కలుపుడు మంచిగా కలపాలి.
ఇదేంటిది స్పెషల్ మసాలానా?
దీన్ని కర్ణాటక మసాలా అంటారు.
ఆహా.
ఇది వేసుకున్నామంటే సగం వాడకు వాసన పోవాలి, అట్లుంటుంది అన్నట్టు.
ఆహా.
కర్ణాటక పోయిన నేను అన్ని యాత్రలు తిరిగి వచ్చిన, అక్కడ కర్ణాటక వాళ్ళు ఇది వేసుకోగా చూసిన, చూసి ఇది వేస్తే మంచిగా ఉంటుందని అనుకొని తీసుకొచ్చిన.
ఉమ్. ఉహు.
తీసుకొచ్చి ఒకసారి నేను ఆలుగడ్డ కూర వండుకున్నా ఇంట్లో.
ఉమ్.
నేను ఇంతకుముందు కౌసు తిన్నా కానీ ఇక కాసిపోయిన నుంచి బంద్ చేసిన.
ఉహు.
ఇక ఆలుగడ్డ కూరలు వండుకుంటే సూపర్ వచ్చింది.
ఉమ్.
అప్పుడు నా మన్మరాలు అంది, అబ్బా ఇది ఎట్లా వండినావు నాని, ఇది ఏమేసి వండినావు అని అంటే గివి గివి వెయ్యాలా నాన్న అని చెప్పిన.
ఉమ్.
అవన్నీ వేసినా ఇట్లా వాసన రాలేదు, ఇది ఒకటి వేస్తే వాసన వచ్చింది అన్నట్టు.
ఉమ్. ఉహు.
ఈ ఎల్లిపాయ, అల్లం ఎల్లిపాయ వేయంగా కూడా మళ్ళీ అల్లం పేస్ట్ వేసుకోవాలని అంటే ఇప్పుడు అన్ని టైములలో దొరకదు కదా సడన్గా.
ఉమ్.
దొరకకుంటే ఒక ప్యాకెట్, చిన్న ప్యాకెట్ తీసుకొచ్చి 1 కిలో దానికి ఇది వేసుకోవాలి.
ఉహు.
ఇది అల్లం ఎల్లిపాయ వేస్తే కుడుక వేస్తే అడుగంటుతుంది అని అంటారు.
ఉమ్.
అడుగంటకుండా ఊరికే కలుపుకోవాలి,
ఉహు. అన్నీ పోనీలనే కలిపి వేయాలి.
అన్నీ కలపాలి. ఇలా కలిపినాక మళ్ళీ ఇది మంచిగా ఇట్లా కలర్కు ఎట్లా అంటే గోధుమ కలర్ వచ్చినాక ఈ పసుపు వేయాలి.
ఉమ్.
పసుపు వేసి పసుపు అంతా మంచిగా ఉడికేటప్పుడు ఇదే ఏంటిది తలకాయ కూర వేయాలి. ఇగో ఇది వేయాలి, పసుపు సరిపోతుంది.
ఉహు. ఉమ్. కడిగి పెట్టినావా దాన్ని మంచిగా?
కడగాలి, ఒక 2 సార్లు కడిగి అంపేసి మళ్ళీ ఒకసారి కడిగి ఉంచి ఇట్లా పిసుకి వేయాలి అన్నట్టు.
ఉమ్. ఉహు.
ఈ కలర్ వచ్చినాక, ఈ కలర్ వచ్చేదాకా కలపాలి. కలిపినాక తలకాయ కూర మిరము వెంటనే ఎత్తే ఉడకదని అంటారు. ఉడుకుతుంది. ఎందుకు ఉడకది? మనం కలుపుట్లున్నది, మంట పెట్టుట్లున్నది. ఒక కిలో ఇట్లా మా ఈ కూరకి ఎంత వేయాలని అంటే ఒక గంటెడు ఎత్తే సరిపోతుంది. ఈ గంటె ఒకటే గంటె వేయాలి, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే కారం వస్తుంది, తినలేరు వాళ్ళు. అది వేసినాక కొంచెం అంతా సాల్ట్ వేసుకోవాలి, బగ్గ కాకుండా. ఇట్లా వేయాలి. వేస్తే ఈ ముక్కలకు పట్టేదాకా నీళ్ళ పదన వేయద్దు. నీళ్ళ పదన వేస్తే ముక్కలకు పట్టది మిరము. ఈ మసాలా అన్నది పట్టకుండా కమ్మ రాదు ఇక అది.
అన్ని మసాలాలు నూనె గోలాలన్నట్టు.
గోలాలి. ఉల్లిపాయ గోలకుంటే ఉల్లి ఉల్లి వాసన వస్తుంది. మటనే కానీ చికెనే కానీ మనం ఏ కూర వండుకున్నా కానీ.
కలుపుకొని మూత పెట్టాలి మళ్ళీ.
పెట్టాలి. ఇప్పుడే కాదు, ఇంకెసరు పోయాలి. ఇక కొంత ముక్కలకు పట్టాలని.
మళ్ళీ కలుపుకోవాలన్నా ఒకసారి?
ఒక్కసారి కాదు, అడుగంటుతుంది.
ఆహా, అడుగంటకుండా ఊకే కలుపుతా ఉండాలి.
కలుపుకోవాలి. కలుపుకోవాలంటే ఇప్పుడు మీదున్న ముక్కలకు అడుగుది మసాలా పట్టదు కదా.
ఆహా.
ఈ మసాలా పట్టాలంటే ఇవన్నీ కలుపుకొని.
ఇది చేయాలంటే ఓపిక ఉండాలి.
మరి పిరం కావాలి. గాలి గాలి ఆగమాగం చేస్తే ఇది కాదు పని.
ఆహా.
ఇట్లా ఇదంతా ఎగ్గింది. ఇప్పుడు మసాలా ముక్కలకు పట్టింది. ఇప్పుడు దీంట్లో కొంచెం అన్ని నీళ్ళు పోసుకోవాలి. బగ్గ పోయద్దు, బగ్గ పోస్తే అంత పలసగా ఉంటుంది. ఇట్లా పోయాలి. పోయాలంటే ఈ కోసుడు కూడా బగ్గ పోయద్దు.
అందులో ఉప్పు, కారం ముక్కకు పట్టేటట్టు ఉడికించుకోవాలన్నట్టు.
ముక్కకు పట్టేటట్టు ఉడికియాలి. ఉడికిస్తేనే దీని టేస్ట్ అన్నది.
మరి ఇందులో నీ స్పెషల్ మసాలా వేసినావా?
వేసిన, వేస్తేనే కదా వాసన ఎట్లా వస్తుందమ్మా?
మంచిగా వస్తుంది. ఇంకా ఉడికేటప్పుడు ఇంకా మంచిగా వస్తుంది.
మరి ఇంకా వస్తుంది. ఇంకా ఉడికేటప్పుడు ఇంకా వేరే మసాలా ఉంటుంది, అది ఒకసారి వేయాలి. ఇలా కొన్ని నేను తయారు చేసినవి ఒక 3-4 రకాల మసాలాలు ఉన్నాయి, ఉడికేటప్పుడు వేస్తావి. అందుకే ఆయన అడుగుతుండు, నువ్వేం వేసినావమ్మా అట్లా టేస్ట్ మంచిగా ఉంది.
ఇప్పుడు తలకాయ శాకము చేసినప్పుడు ఈ రసాన్ని పక్కకు పెట్టి తాగిస్తారంటారు.
పిల్లలకి కాదు, మనం కూడా సడిది అయితే తాగాలి.
ఆహా, ఇప్పుడు బాలెంతలు
బాలెంతలు కూడా బాలెంతలే.
పెట్టేసినావా? ఎన్ని విజిల్స్ రావాలి?
5 రావాలి. తలకాయ కంటే 5 రావాలి. మటన్ కంటే అది పెద్ద మేక అయితేనేమో ఒక 4 రావాలి.
ముదురుదైతే లేతదైతే అట్లా.
ముదిరితే 4 కావాలి, లేతదైతే ఒక 2-3 అయితే సరిపోతుందమ్మా. మెత్త ఉంటుంది, ఎట్లాంటి ముసలికైనా కానీ మంచిగా తినచ్చు.
ఏయ్ చెప్పు.
తలకాయ కూర వండుకుంటే దీంట్లో అన్ని మసాలాలు ఉంటాయి కదా, ఎంత పెద్ద సడిదైనా కానీ ఒక 3 చెంచాలు 4 చెంచాలు అంతా ఈ సోరు వంపుకొని తాగాలి. చేతి మంచిది. కారం అంటారు, కారం కాదు, కారంతోనే సడిది పోతుంది. ఇట్లా నంజైనా సడిదైనా అంటే ముక్కలు తింటే ఏమవుతుంది అంటారు, ముక్కలకు చారుకు ఫరాకు ఉంటుంది. అన్ని మసాలాలతో మొత్తము మరిగిన సారీదాయి ముక్కలకు పట్టినవి.
ఇప్పుడు ఈ రసం ఉంటుంది కదా, ఉడికిచ్చినప్పుడు రసం తీసి అల్లా తాగిపియాలనా?
తాగిపియాలి, తాగిపియాలి పిల్లలకైనా పెద్దలకైనా. ఇప్పుడు మన పెద్దలకు కూడా సడిదైన వాళ్ళు తాగొచ్చు, పిల్లలకైతేనే ఒక 2 చెంచాలు అయితే సరిపోతుంది. పెద్దోళ్ళకు బగ్గ సడిది ఉంది అంత నంజు తిరిగింది దగ్గు ఉన్నదంటే, దగ్గు అంటే సడిదితోని నంజుతోని అవుతుంది కదా, అట్లాంటి వాళ్ళు తాగాలి. దగ్గులు వేసిన వాళ్ళు అంటే దగ్గులు వేసిన వాళ్ళు కాదు, అట్లాంటి వాళ్ళు తాగాలని అంటే ఒక చాయ్ గ్లాసుడు తాగితే 3 రోజులలో కంప్లీట్గా కూర్చుంటుంది.
బాలింతలకు ఒక్క తాగిస్తారు కదా ఇది.
బాలింతలకు తాగిపిస్తే అది మామూలుగా తాగిపియాలి, ఒక 2 చెంచాలు తాగిపిస్తే సరిపోతుంది. ఎక్కువ తాగిపిస్తే సంటి పిల్లలు ఉంటారు కదా, సంటి పిల్లలకు సడిది అవుతుంది.
మోషన్స్ అవుతాయని.
సడిదే కాదు అదేంటిది దాన్ని ఏంటంటారు మీ భాషలో? మా భాషలో అయితే బయలుదేరుతుంది అంటారు, దొడ్డికి తగులుతుంది.
అదే మోషన్స్ అవుతాయి అని అంటారు.
ఏదో మాకు అనరాదు అది, మేము చదువుకున్నామా కానీ అట్లా అవుతుంది. సైతే పట్ట అవుతుంది. సైతే పట్ట అయినా కానీ పిల్లగాళ్ళకు, చిన్న చిన్న పిల్లగాళ్ళు, మా చిన్న పిల్లగాళ్ళు పుట్టినప్పుడు అయితే, మాకు పిల్లగాళ్ళు అయినప్పుడు మా పిల్లగాళ్ళకు సైతే పట్ట అని అందురు. సైతే పట్ట అంటే కాకెరాకు, కుప్పాకు, ఆయింటాకు, ఇవి మూడు ఆకులు నలిపి ఒక సుక్క నూనెలో, అంటే నూనెలో వేసుకోవాలి. పిండుకొని అందులో వేసుకొని అది మారకొచ్చుకుంటే మంచిగా ఉంటుండే అప్పుడు. ఇక ఇప్పుడు అవి ఏమున్నాయి? ఏం లేవు. బాలింతలు అయితే మోడి కట్టే, అదేంటి, సొంటి, ఇంకేంటియో ఏంటియో ఉంటుండే, అవన్నీ తాగిపిస్తుర్రు.
ఇక కొత్తిమీర వేస్తే అయిపోయినట్టేనా శాకం?
అయిపోయినట్టే ఇక. కొత్తిమీర వేసి దింపేస్తే అయిపోయినట్టే ఇక. ఒక్క పీసు తిని చూడాలి కానీ ఎత్త కరిగిపోవాలి ఇక. అట్లుంటుంది. అన్ని మసాలాలు వేసి ఆ మసాలా ఎత్తే.
ఇక అంతేనా? అయిపోయినట్టేనా ఇక?
ఇక అయిపోయినట్టే ఇక.
అయిపోయిందా శాకం?
అయిపోయింది ఇక. శాకమైంది, తీసుకెళ్తారు వచ్చాళ్ళు. ఇళ్ళకెళ్ళి మొత్తం అంతా కొత్తిమీర పొడి దీంట్లో ఇట్లా వేసుకోవాలి.